మోటూరు హనుమంతరావు అటు సిపిఎం పార్టీకి ఇటు ప్రజాశక్తి పత్రికకు ఎనలేని కృషి చేశారని సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి కొనియాడారు. మోటూరు హనుమంతరావు ఇరవై మూడవ వర్ధంతి కార్యక్రమం సిపిఎం ఏలూరు జిల్లా కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు are Lingaraju Moturu Hanumantharao చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించగా మిగిలిన సభ్యులు పూలు ఉంచి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి కిషోర్ అధ్యక్షత వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ మోటూరు హనుమంతరావు సిపిఎం రాష్ట్ర నాయకులు, ప్రజాశక్తి సంపాదకులుగా దీర్ఘకాలం పనిచేశారని కొనియాడారు. ఆయన మంచి ఉపన్యాసకుడు, రచయిత అని అన్నారు. సవ్యసాచి అయిన అర్జునుడి వలె ఏకకాలంలో అనేక కార్యక్రమాలు నిర్వహించగలిగే సామర్థ్యం కలిగిన వ్యక్తి మోటూరు హనుమంతరావు అని పేర్కొన్నారు. ప్రజా ప్రతినిధిగా, మంచి ఉపన్యాసకుడిగా, రచయితగా తోటి కార్యకర్తల ఎడల అపారమైన అభిమానంతో వ్యవహరించడంలో ఆయన గొప్పవారిగా పేరు పొందారని తెలిపారు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా, కేంద్ర కమిటీ సభ్యునిగా, పొలిట్ బ్యూరో సభ్యునిగా ప్రజాశక్తిని తిరిగి ప్రారంభించడమే కాకుండా దానిని గాడిలో పెట్టే విధంగా సంపాదకునిగా పనిచేసిన నాయకుడు మోటూరు హనుమంతరావు అని కొనియాడారు. నాయకుల ఆశయాలు, ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్లే బాధ్యత కమ్యూనిస్టులుగా, కార్యకర్తలుగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు పి రామకృష్ణ, ఇతర సిపిఎం నాయకులు B Somaiah, Kandi Viswanatham, V Saibabu, B Jagannatharao, Koteswararao, P Suryarao, R V S Narayana, Prasad, Gangaraju, Satyam, Sitaram తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం రాష్ట్ర నాయకులు, ప్రజాశక్తి సంపాదకులుగా దీర్ఘకాలం పనిచేసినటువంటి మోటూరు హనుమంతరావు గారి ఇరవై మూడవ వర్ధంతి. మోటూరు హనుమంతరావు గారు ఆ తరంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి చిరపరిచితులుగా ఉండేవారు. కారణం, ఆయన మంచి ఉపన్యాసకుడు, మంచి రాతగాడు. ఆఖరికి ఏదైతే ఒక అర్జునుడికి ఒక పేరుందో సవ్యసాచి అని, రెండు చేతులతో కూడా బాణాలు వేయగలిగేటువంటి గొప్ప వీరుడు, యోధుడిగా ఎలా అయితే గుర్తింపు ఉందో ఆ రకంగానే మోటూరు హనుమంతరావు గారు కూడా ఆయన ఏకకాలంలో అనేక పనులు చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి నాయకుడిగా గుర్తు గుర్తింపు పొందారు. ఆయన ఆయన ఉపన్యాసకుడిగా కానీ, రచయితగా కానీ, ప్రజల్లోకి వెళ్ళి పనిచేయటంలో కానీ, కార్యకర్తల పట్ల అపారమైన అను అభిమానంతో వ్యవహరించడంలో కానీ ఆయన ఆ రకంగా పేరు పొందారు. మోటూరు హనుమంతరావు గారు సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా, కేంద్ర కమిటీ సభ్యులుగా, పొలిట్ బ్యూరో సభ్యులుగా, అలాగే ప్రజాశక్తిని తిరిగి ప్రారంభించడంలోనూ, ప్రారంభించిన తర్వాత దాన్ని గాడిలో పెట్టే పద్ధతిలో ఆయన సంపాదకులుగా కూడా దీర్ఘకాలం పనిచేసినటువంటి నాయకుడు. అలాంటి నాయకుల యొక్క లోటుని భర్తీ చేసే పద్ధతిలో పార్టీ ఆ రకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రజాశక్తిలో కూడా ఆయన ప్రజలందరినీ ఆకర్షించే పద్ధతిలో, ప్రజలందరినీ ఆలోచింపజేసే పద్ధతిలో కూడా కథనాలు, ఇతర విషయాలు రావాల్సినటువంటి అవసరాన్ని, ఆవశ్యకతను ఆయన జీవితం వెల్లడిస్తుంది. ఆ రూపంలో కూడా ప్రజాశక్తిని తీర్చిదిద్దేదాని కోసం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. సిపిఎం పార్టీ కార్యకర్తలుగా ఆ రకంగా ఆయన యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ముందుకెళ్లాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.